లేపాలే. పైకి.
ఓసీల ఐక్యత! ఓసీల ఐక్యత! జై ఓసీ! జై ఓసీ! ఓసీల ఐక్యత! ఓసీల ఐక్యత!
ఓకే, ఓకే, ఓకే. అట్లే ఎవరి సీట్లో వాళ్ళే కూర్చోండి, ప్లీజ్ రిక్వెస్ట్. అట్లే కూర్చోండి. ఇప్పుడు ఇంత పెద్ద సభను ఈరోజు ఈడబ్ల్యూఎస్ సంబంధించి మన ఓసీ సింహగర్జన పెట్టిన ఉద్దేశాన్ని, అదేవిధంగా ఓసీలకు సంబంధించిన హక్కులు కాపాడుకోవడం కోసం మనం ఏ విధంగా అయితే పోరాటం స్టార్ట్ చేసామో గత 3 నెలల కాడి నుంచి, ముందుగా ప్రారంభంగా మన రాష్ట్ర ఓసీ జేఏసీ అధ్యక్షులు గోపు జైపాల్ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
మన కార్యక్రమానికి రావడం జరిగింది.
అవసరం ఉన్నది.
దేని కొరకు వచ్చిండ్రు?
ఈ కమిషన్ ముఖ్యంగా ఈ సభ ఏర్పాటు చేయడానికి మనకు కేంద్ర రాష్ట్ర స్థాయిలలో కమిషన్ ఏర్పరచుకోవడం.
మనము మనకున్నటువంటి సమస్యల గురించి మాట్లాడడానికి వచ్చాం. మన సమస్యలు ఏంటి అసలు? మనకు కావాల్సింది ఈడబ్ల్యూఎస్, ఎకనామికల్ వీకర్ సెక్షన్లో మాకు ఏదైతే ఏర్పరిచిండ్రో 10%, ఈ 10% ఏర్పరిచింది ఎవరు ఏర్పరిచింది?
అయితే ఇప్పుడు మనము ఎవరికి ఏ కులానికి వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకం కాదు.
ఇది సెంట్రల్ గవర్నమెంట్లో ఉభయ సభ దిగువ సభ రెండు కలిపి రాజ్యాంగబద్ధంగా మాకు ఈ యొక్క విషయాన్ని ఏదైతుందో మాకు హక్కులాగా ఇచ్చారు.
మనకు కావాల్సింది మన అగ్రవర్ణ పేదలకు ఈడబ్ల్యూఎస్ 10% పూర్తిగా అమలు కావాలి.
ఇది ఏం చేసింది? ఇది చేసిన తర్వాత ప్రభుత్వ వాళ్ళు సుప్రీంకోర్టు పోయింది. ఐదుగురు ఉన్నటువంటి న్యాయమూర్తులు, అందులో ముగ్గురు న్యాయమూర్తులు ఇది కరెక్టే అని చెప్పి తీర్మానం చేసిన తర్వాత ఇది 103 అమెండ్మెంట్ ప్రకారం రాజ్యాంగబద్ధంగా 103 సుప్రీం మన దిగువ సభ దిగువ సభలో 103 అమెండ్మెంట్ ప్రకారము దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పేసి,
ఇంకోటి, మన పాపులేషన్ ప్రకారము మనకు 15, 16, మన పాపులేషన్ 38% ఉన్నది. మన అధ్యక్షులు వారు చెప్పింది 30% అని, 30 కాదు 38% ఉంది. దాని ప్రకారం మనకు ఇంకో 15, 16% ఉండాల్సిన అవసరం ఉన్నది. మనం ఎవరికి వ్యతిరేకం కాదు, ఏ కులానికి వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ నాయకులకు వ్యతిరేకం కాదు.
దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పేసి దానికి నిర్ణయం తీసుకున్నాం.
మన అగ్రకుల పేదలకు, మనకు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఏ విధంగా అయితే ఫలాలు అందుతున్నాయో ఆ ఫలాలు మన అగ్రకుల పేదలకు కూడా అమలు కావాలి.
ఆ నిర్ణయంలో భాగమే ఇవాళ ఈడబ్ల్యూఎస్ అనేది మనకు 10% ఒక్కటి మాత్రం నిజం. ఇవాళ 50% ఉన్నటువంటి 27% బీసీ, 15% ఎస్సీ, 7.5% ఎస్టీ, ఎస్సీ, ఎస్టీ, ఇవి
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you, thank you భయ్యా.
49.5, 50%. ఆ 50% మాకు ఎలాంటి అవసరం లేదు.
అందరూ.
ఓసీలో ఉన్నటువంటి ఏదైతే మా రిజర్వేషన్స్, ఓసీకి కల్పించవలసిందంటే మా రిజర్వేషన్స్ అన్ని మాత్రమే మేము మా హక్కుల సాధన కోసం మేము పోరాడుతున్నాం తప్ప మిగతా దానికి కాదు.
స్టేజ్ మీద కూర్చొని ప్లీజ్ ఏమనుకోవద్దు. మన ఓసీజేసీ గౌరవ అధ్యక్షుడు అమరావు లక్ష్మణ్ గారిని ఒక్క నిమిషం మాట్లాడుతూ కోరుతున్నాం.
ఈ 50% పోతే ఇంకా 50% ఒకటే మాకు.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు, ఓసీ జేఏసీ అధ్యక్షులు పెద్దలు జయపాల్ రెడ్డి గారు, మిత్రుడు వరంగల్ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి దుబ్బా శ్రీనివాస్ గారు, పెద్దలు శాసనసభ్యులు రాజేందర్ రెడ్డి గారు, మరియు వేదిక మీద ఉన్నటువంటి ఆరు కులాలకు సంబంధించినటువంటి నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
ఈ 50%లో 80 నుంచి 90% చాలా పాపం అందరూ కూడా పేదవాళ్ళే ఉన్నారు. మరి పేదవాళ్ళకు కావాల్సింది ఏంది? ఉద్యోగము, దాని తర్వాత ఉపాధి, రెండోది ఏంటంటే చదువులు. ఈ ఉద్యోగం లేదు ఇవాళ చదువుకోవడానికి కూడా ఏదైతుందో విద్య లేకుంటే ఈ ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ మరి దేనికోసం మాకు? ఇంకొకటి ఏంటంటే 8 లక్షల రూపాయల వరకు ఉన్నటువంటి లో ప్రొఫైల్లో ఉన్న వాళ్ళు అని చెప్పినారు.
చాలా మంది పెద్దలు మాట్లాడారు. జయపాల్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రతిపాదన అందరూ కూడా మా తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఏకీభవిస్తుంది.
8 లక్షల రూపాయలను ఇవ్వండి. ఎవరు ఇవ్వాలి? ఇది రాష్ట్ర ప్రభుత్వంకు సెంట్రల్ గవర్నమెంట్ మాత్రమే ఇవ్వడం జరిగింది.
వారికి పూర్తిగా మేము మద్దతు ఇస్తున్నాం.
ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతి రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంటేషన్ చేయాలి.
మా సహకారం కూడా పూర్తిగా ఉంటుందని చెప్పేసి సభాముఖంగా నేను మనవి చేస్తా ఉన్నాను.
మరి ఇక్కడ ఏమి ఉన్నదని చెప్పేసి ఇన్ని సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో ఎందుకు చేయలేదు?
మరి రానున్న రోజుల్లో హైదరాబాద్లో కానివ్వండి, ఎక్కడ కానివ్వండి సమావేశం నిర్వహించినా వారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని నేను మనవి చేస్తా ఉన్నాను.
ఉమ్మడి రాష్ట్రంలో ఈ రోజు వరకు కూడా మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అందరూ ఓసీ వాళ్ళే దాదాపు చేసిండ్రు 90-95%.
ముఖ్యంగా చాలా మంది పెద్దలు మాట్లాడారు.
ఒకటి దామోదర్ సంజీవయ్య గారు మరియు అంజయ్య గారు మాత్రమే ఇతరులను ఎన్నుకున్నారు తప్ప మిగతా అందరూ ఓసీలో వచ్చారు.
మరి ఈడబ్ల్యూసీ అమలు కావట్లేదు, చాలా వరకు చెప్తున్నాము. అన్ని కులాల్లో కూడా నిరుపేదలు చాలా మంది ఉన్నారు.
మరి గత ప్రభుత్వం కూడా 2 సంవత్సరాలు చేసింది, ఈ సంవత్సరం వీళ్ళు కూడా చేస్తున్నారు.
ఆ నిరుపేదలకు అన్ని కులాల సంఘాల ద్వారా కూడా ఎంతో సహకార సహకారాలు అందిస్తున్నప్పటికీ కూడా మనం 1-2% మాత్రమే చేయగలుగుతున్నాం.
అయినా కానీ వాళ్ళ రాజకీయ పబ్బం జరుపుకోవడానికి మాత్రమే ఇవాళ వాళ్ళు ఏదైతుందో ఈ పద్ధతిగా మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు. ఇవాళ వేలాది మంది, లక్షలాది మంది ఇవాళ ఇతర దేశాలకు పోయి క్రీమ్ ఆఫ్ the ఇండియన్స్, ఇవాళ ఎవరు క్రీమ్ ఆఫ్ the Indians అంటే
ప్రభుత్వ పరంగా చేసినట్టయితే అందరికీ సరైన న్యాయం జరుగుతుందని చెప్పేసి సభాముఖంగా నేను మనవి చేస్తూ సెలవు.
Thank you అన్న.
ఇవాళ ఓన్లీ ఓసీ పర్సన్సే.
వెంకటేశ్వరరావు గారు, రాయపాటి వెంకటేశ్వరరావు గారు.
ఈ ఓసీ పర్సన్స్ ఉన్నటువంటి వాళ్ళ యొక్క అత్యధికమైనటువంటి ప్రతిభని మన దేశానికి ఉపయోగపడతలేదు, మళ్ళీ దేనికి కూడా ఉపయోగపడతలేదు.
నెక్స్ట్ ప్రభాకర్ గారు, గుండా ప్రభాకర్ గారు నెక్స్ట్.
దీన్ని దృష్టి పెట్టుకొని ఓసీ జేఏసీ అనేది మనం పెట్టి దీన్ని సాధించుకుందాం అనుకున్నాం.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించినటువంటి పెద్దలు గోపి జయపాల్ రెడ్డి గారికి, అలాగే సోదరులకి, వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలు అందరూ, సోదరి సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు.
ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి, అట్లాంటివి కూడా మేము ఏదైతుందో పట్టించుకుంటలేము. ఇవాళ వేలాది మంది విద్యార్థులు, వేలాది మంది ఉద్యోగులు కూడా లేకుండా వేరేది ఇవాళ వట్టిగానే రోడ్ల మీద తిరుగుతుండ్రు.
గ్రామాల నుంచి, మండలాల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ యొక్క సభని దిగ్విజయం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఈఎంఐలు కట్టడానికి కూడా పాపం డబ్బులు లేవు. ఇవాళ పేరెంట్స్కు తినడానికి తిండి లేని పరిస్థితులు వందలాది వేలాది. వాళ్ళ కొడుకు వచ్చేసి ఐఏఎస్ పొజిషన్లో మనకు ఒకవేళ ఉన్నట్టయితే జస్ట్ 3 మార్కులు 5 మార్కులతో ఐఏఎస్లు మిస్ అవుతున్నాయి.
అగ్రకులాలకు జరిగే అన్యాయాన్ని అందరూ కూడా మన పెద్దలు చెప్పడం జరిగింది.
2 మార్కులతోటి ఎంబీబీఎస్ డాక్టర్లు మిస్ అయినాయి వందలాది మంది ఉన్నారు.
నేను ఎక్కువ సమయం తీసుకోలేను.
మరి అదే వేరే కులం వాళ్ళకి ఇస్తున్నారు, ఎందుకంటే వాళ్ళ 50% ఇంప్లిమెంటేషన్ అవుతున్నాయి కాబట్టి.
మన పిల్లలకి, మన భవిష్యత్తుకి, మన రాబోయే తరాలకి న్యాయం జరగాలని పెద్దలందరూ చెప్పారు.
మరి దయచేసి రాబోయే రోజుల్లో కాలంలో మాకు ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి ఈసీ మాకు ఉన్నటువంటి
ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం.
Thank you Venkanna.
ఇది కావాలి. దాని తర్వాత ఇంకొకటి చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఇక్కడ ఓబీసీ అనేది
మన గుండా ప్రభాకర్ గారు.
జై ఓసీ.
ఏంటి అంటే ఓన్లీ బ్యాంకులో తీసుకున్నటువంటి లోన్లు మాత్రం ఇవ్వడానికి వీకర్ సెక్షన్స్కు, దాని తర్వాత చదువుకోవడానికి అవకాశం ఉన్నది.
ఈరోజు అనంగొండ ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో జరిగిన బహిరంగ సభ మంచి విజయవంతమైనందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కానీ దాంతో మాకు ఎలాంటి ఉపయోగపడతలేదు. ఓన్లీ ఏదైతే రాజ్యాంగబద్ధంగా ఈడబ్ల్యూఎస్ అనేది ఏదైతే ఇచ్చిందో అది మాత్రం కంపల్సరీ ఇంప్లిమెంటేషన్ చేయాలని సభ ఇవాళ జిల్లా జిల్లాలలో ప్రతి జిల్లాలో కూడా ఈ జేసీ ఓసీ వాళ్ళని మేము కోరుతున్నాం.
ఎక్కడెక్కడి నుంచో జనాలకు వ్యయ ప్రయాసలు కోర్చి అందరూ వచ్చి సభను విజయవంతం చేస్తున్నారు. కాలాతీతమైన సందర్భంగా అందరూ వెళ్ళిపోవడం జరిగింది.
ప్రతి ఒక్కరు కూడా ప్రతి జిల్లాలో ఉమ్మడి చేసి ఐకమత్యం చేసి ఇవాళ పోరాటాన్ని కొనసాగించాలని చెప్పి రాబోయే కాలంలో తప్పకుండా మేమందరం ఐకమత్యంతో సాధించుకుందామని చెప్పేసి జై ఓసీ.
మరియు మన ఓసీ జాక్ ఆధ్వర్యంలో ఈ నిర్వహించబడుతున్న సభలో 6 ప్రధాన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే గుర్తించి వాటిని అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని.